ఏపీ సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలను కూటమి శ్రేణుల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ మేరకు గుంటూరు నగరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజును టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి అనంతరం పేదలకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలంటూ ఆకాంక్షించారు.
సమయం తెలియని ప్రజాసేవకుడు, నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి నిండు నూరేళ్లు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందజేయాలని, తెలుగు ప్రజల బాగోగులు ఆయన చేతుల్లో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం.